హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందండి. అతి తొందరగా నాకు మౌంటేషన్ కూడా అయిపోయిందండి. మీరు అందరూ ఆదరించడం వల్ల నాకు ఇంత తొందరగా అయిందండి. మీరు ఎప్పుడూ ఇలాగే ఆదరిస్తూ ఉంటే ఈ కెమెరా ముందుకు నేను ఇంకా చాలా చాలా వీడియోలు చేద్దామని ఉందండి. మీరు ఇలాగ ఆదరిస్తూ ఉంటే ఎన్నో వీడియోలు చేస్తానండి నేను. మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. మౌంటేషన్ వచ్చిన ఆనందంలో మీకు కేకు అతి సింపుల్గా అయిపోయిన కేకు మీకు చేసి చూపిస్తానండి. ముందుగా కేక్ కావాల్సిన ఐటెం అండి, ఒక కప్ మైదా తీసుకున్నామండి, అరకప్పు చక్కెర తీసుకున్నామండి, కొద్దిగా ఇలాచి పొడి అండి, వంట సోడా అండి, కొంచెం ఆయిల్, ఎగ్స్, డ్రై ఫ్రూట్స్ అండి. ముందు కేక్ రెడీ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకుందాము. ఆ బౌల్లోను మైదా వేసుకుందామండి, యాలకుల పొడి వేసుకుందామండి, వంట సోడా అండి, నేతిలో వేగించుకున్న కిస్మిస్, జీడిపప్పు అండి, ఆయిల్ అండి. మైదా పిండి, డ్రై ఫ్రూట్స్, వంట సోడా, ఆయిల్, ఇలాక్షి పొడి అన్నీ గిన్నెలో వేసుకున్నాం కదండి. ఈ చక్కెర, గుడ్లు మిక్సీ పట్టుకోవాలండి. వేసుకున్నాం కదండి, ఇవన్నీ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం చక్కెర, గుడ్లు మిక్సీ పట్టుకుందామండి. వేసుకున్నాం కదండి చక్కెర, ఎగ్స్, మనం ఇది మిక్సీ పట్టుకుందామండి. సరే, ఎగ్స్ వేసుకున్నాం కదండి మిక్సీ గిన్నెలోను, మనం ఇది మిక్సీ పట్టుకుందామండి.
ఆల్రెడీ అయిపోయిందండి. ఎలా పట్టుకోవాలండి మిక్సీ మిక్సీ పక్క పెట్టుకుందామండి. అన్నీ వేసుకున్నాం కదండి, మైదాపిండి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ. ఇప్పుడు ఈ గుడ్ది పట్టింది కూడా, ఎగ్గది, చక్కెర కలిపింది కూడా అందరూ పోసుకోవాలండి పిండిలో. బాగా కలుపుకోవాలండి. ఇందులో మైదా పిండి, డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి, వంట సోడా, ఆయిల్, గుడ్లు, చక్కెర వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. ఇది బాగా ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుందండి కేకు. కేక్ నీసు వాసన రాకుండా కాస్త పాలు వేసుకోవాలండి. కొంచెం ఒక రెండు స్పూన్లు వేసుకోవాలండి పాలు. అది ఎక్కువ వేసుకుంటే పలచగా అయిపోద్దండి. బాగా కలుపుకోవాలండి. ఇది ఎంత బాగా కలుపుకుంటే మనకు అంత కేక్ బాగా వస్తుంది గుల్లతనం. ఇలాగ ఒక పదిహేను నిమిషాల పాటు ఇలా కలుపుతూనే ఉండాలండి. మనం కలపడంలోనే కేక్ బాగా వస్తుందండి. నా పిండి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం బౌల్ తీసుకుందామండి. ఇది ఈ బౌల్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ బౌల్కి రాసుకుందామండి. మొత్తం అంతా వచ్చేలా రాసుకోవాలండి. ఇలా ఆయిల్ ఉంటే ఆయిల్, నెయ్యి ఉంటే నెయ్యి, మీకు ఏది ఇష్టమైతే నెయ్యి తినలేని వాళ్ళు ఆయిల్ రాసుకోవచ్చు. వేసుకున్నాం కదండి. మనం టిష్యూ పేపరు సెట్ చేసుకుందామండి. అందులోను ఈ నెయ్యి రాసిన గిన్నె ఉంది కదండి, టిష్యూ పేపర్ ఇలా సెట్ చేసుకోవాలండి. ఆ సెట్ చేసుకున్న దాంట్లో మనం కలిపిన పిండి ఇలా పోసుకోవాలండి.
పోసుకున్నాం కదండి. ఈ చుట్టూ సర్దుకోవడానికి ఉండలు ఉండలుగా రాకుండా మనం అలా కొట్టుకోవాలండి. ఇలా కొట్టుకుంటే చుట్టూ సర్దుకుంటుందండి. ఇది ఇలాగ ఈ గిన్నెలో వేసుకున్నది ప్లేట్లో పెట్టుకోవాలండి. ముప్పై నిమిషాల పాటు నూట ఎనభై డిగ్రీల్లో పెట్టుకోవాలండి. టెంపరేచర్ సెట్ చేసుకుందామండి. నూట ఎనభై పెట్టుకుందాము. టైం వచ్చి ముప్పై నిమిషాలు పెట్టుకుందామండి. ఇప్పుడు ఆటోమేటిక్గా ఆన్ అయిపోయిందండి. బెల్ సౌండ్ వచ్చిందండి. కేక్ రెడీ అయిపోయిందండి. కేక్ రెడీ అయిపోయిందండి. తీసుకుందామండి. రెడీ అయిపోయిందండి. కేక్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు డెకరేషన్ చేసిన ప్లేట్లోకి మనం తీసుకుందామండి. ఇప్పుడు టిష్యూ పేపర్ ఓపెన్ చేసుకోవాలండి. మీకు చాక్లెట్ కలర్ కావాలంటే కాఫీ పొడి వేసుకుంటే చాక్లెట్ కలర్ వస్తుందండి. ఈరోజు నేను కాఫీ పొడి వేయలేదు. కెమికల్స్ ఏమి రెడీ వేయకుండా రెడీ చేశానండి కేక్ నేను. ఇది హెల్త్ కూడా చాలా మంచిదండి. మీకు కలర్ కావాలంటే కాఫీ పొడి కొంచెం కలుపుకుంటే మీకు చాక్లెట్ కలర్ వస్తుందండి. ఈరోజు నేను కాఫీ పొడి వేయలేదు. ఏ కెమికల్ పౌడర్ కలపకుండా నేను ఈరోజు కేక్ రెడీ చేశానండి. ఇది హెల్త్కి చాలా మంచిది, చాలా రుచిగా ఉంటుంది. మీకు కలరు కా చాక్లెట్ కలర్ కావాలనుకుంటే మీరు కాఫీ పౌడర్ వేసుకుంటే చాక్లెట్ కలర్ వస్తుందండి. మీరు ఏ కలరు కూడా వేసుకోవసరం లేదండి. మీకు అవసరమైతే కాఫీ కలర్ కాఫీ పొడి వేసుకోండి, మీకు కలర్స్ వస్తుంది, చాక్లెట్ కలర్ వస్తుందండి.
చేసిన కేక్ ఎలా స్పాంజీలాగా ఎలా వస్తుందో మీరు ఇంట్లో చేసుకొని తింటేనే బాగుంటుందండి. ఇది చూడండి, స్పాంజీలాగా వచ్చింది కేకు. నేను ఏ కెమికల్ కూడా ఇందులో కలపలేదండి. ఓన్లీ వంట సోడా ఒకటి వేసానండి నేను. నేను చేసిన కేకు చూడండి ఎలా వచ్చిందో. మీరు కూడా అలా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉంటుంది, మీ పిల్లలకు కూడా బాగుంటుంది.